విశాఖలోని ప్రియదర్శిని మున్సిపల్ స్టేడియంలో ఏపీ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ ఘనంగా నిర్వహిస్తున్నారు. Second State Pro Open Kick Boxing League two thousand twenty four పోటీలను A P Kick Boxing Association president and senior coach అయిన టెంకి దుర్గ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం బహుమతులు అందజేశారు.
కేజీటీ రామా గణరాజు గారు. ఫైనల్ బోర్డులు స్టార్ట్ అవుతున్నాయి. కంప్లీట్ గా సెమీ ఫైనల్స్ అన్ని కూడా అయిపోయి ఓన్లీ అండ్ ఫైనల్ స్పోర్ట్స్ మాత్రమే ఉన్నాయి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ వేదిక ఇస్తున్నాం. రిలీఫ్ అందరికి, టోటల్ టీమ్స్ అందరికి కూడా రిలీఫ్. హాఫ్ అన్ అవర్ తర్వాత ఫైనల్స్ వెళ్ళే లిస్ట్ వారందరూ కూడా పేరు పేరున అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను.